Hi everyone, welcome to Major IAS Academy. మనకి 2022లో విడుదలైనటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో CDPO EO, అది తర్వాత కాలంలో ఎగ్జామ్ రద్దు కావడం, ఆ రద్దు అయినటువంటి పరీక్షను మళ్ళీ 2025 జనవరిలో రీకండక్ట్ చేయడం, ఆ కండక్ట్ చేసినటువంటి 2 నెలలకి రిజల్ట్స్ ఇచ్చి 22 సిడిపిఓలు, 181 ఈఓలు కొత్తగా మన రాష్ట్ర మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఏదైతే ఉందో అందులో ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గ్రేడ్ 1 సూపర్వైజర్లు గాను మరియు చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్లు గాను ఎంపిక చేయడం జరిగింది. ఇందులో గుడ్ న్యూస్ ఏంటి అంటే దాదాపు 12 మంది సిడిపిఓలు, అలాగే 40కి పైగా ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు గ్రేడ్ 1 మన major IAS academy నుంచి సెలెక్ట్ అయ్యారు. అందులో సెలెక్ట్ అయినటువంటి one of the best student ఎవరు అంటే మేదర మౌనిక. తను అసలు ప్రిపరేషన్ ఎలా కొనసాగించింది, అలాగే తన యొక్క సక్సెస్ జర్నీ ఎలా కొనసాగింది, ఇవన్నీ కూడా చాలా క్షుణ్ణంగా తనను అడిగి తెలుసుకుందాం. Hi Mounika, first of all congratulations to you.
Hello sir. Thank you sir.
So ఈ రిజల్ట్ వచ్చిన తర్వాత obviously you felt very happy, that everybody knows. అయితే ఒక విషయం క్లియర్గా చెప్పు, మన ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యే కంటే ముందు, అదేవిధంగా ప్రిపరేషన్ ప్రారంభించినప్పుడు లేదా ఈ సక్సెస్ని ప్రిపేర్ అవుతున్నప్పుడు కానీ నేను సెలెక్ట్ అవుతాను అనేటువంటి ఫీలింగ్ ఎప్పుడైనా అనిపించిందా నీకు?
నాకు అసలు ఈ సబ్జెక్ట్స్ అండ్ నేను న్యూట్రిషన్ స్టూడెంట్. సో సోషియాలజీ కానీ ఇంకా వేరే సబ్జెక్ట్స్ కానీ నాకు అంత ఐడియా లేదు. సరే ఒక ట్రై చేద్దాము అన్నట్టుగా నేను జాయిన్ అయ్యాను సార్. వన్స్ నేను మన ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిన తర్వాత మీరు ఎక్స్ప్లెయిన్ చేసే సిలబస్ని బట్టి కానీ మీ ఎక్స్ప్లెనేషన్ని బట్టి కానీ నేను కొద్ది రోజుల్లోనే ఖచ్చితంగా సాధించగలను ఈ జాబ్ అనే కాన్ఫిడెన్స్ నాకు వచ్చింది సార్.
అయితే ఎస్పెషల్లీ మీరు సైన్స్ స్టూడెంట్స్ కదమ్మా, ఆ సైన్స్ స్టూడెంట్స్ అయినప్పుడు మన ఇండియన్ సోషల్ స్ట్రక్చర్ టాపిక్స్ చెప్పినప్పుడు కానీ, ఆ సోషియాలజీ సోషల్ వర్క్ టాపిక్స్ చెప్పినప్పుడు కానీ టెర్మినాలజీ అనేటువంటిది చాలా క్లిష్టంగా ఉండేది. సో మన క్లాసుల్లో దాన్ని ఏ విధంగా అధిగమించావు అంటే ఆల్రెడీ నాకు తెలుసుగా నీ నోటి ద్వారా మన స్టూడెంట్స్ తెలియచేయాలి అనేటువంటిది నా ఉద్దేశం.
యా సార్, యాక్చువల్లీ తెలుగు దగ్గర వేరే దగ్గరికి వస్తే తెలుగు మీడియం ఉండడం వల్ల ఆ టర్మినాలజీ నాకు అస్సలు అర్థం అయ్యేది కాదు. కానీ మన దగ్గర మీరు ప్రతి ఒక్కరికి తెలుగులో అలాగే ఇంగ్లీష్లో చెప్పడం ద్వారా మాకు అంత కష్టంగా అనిపించలేదు సార్. చాలా మీరు కూడా ప్రతి ఒక్కటి రెండు రెండు సార్లు అందరికీ ప్రతి స్టూడెంట్ కి అర్థమయ్యేలాగా ప్రతి ఒక్కరి డౌట్స్ క్లియర్ చేస్తూ ఉండడం వల్ల మాకు చాలా ఈజీగా అనిపించింది సార్.
యా, ఒక రకంగా చెప్పాలంటే Mounika is giving a testimonial. కారణం ఏంటి అంటే తెలుగు మీడియం విద్యార్థులు కూడా అర్థం చేసుకోలేనటువంటి టెర్మినాలజీ మన సోషియాలజీలో ఉంటుంది. సంస్కృతీకరణ, ప్రతి సంస్కృతీకరణ, సామాజిక సాంఘికీకరణ, ఇలాంటి టాపిక్స్ ఈ వర్డ్స్ మాట్లాడినప్పుడు అంతా తెలిసినట్టే ఉంటుంది. కానీ తెలుగు మీడియం వాళ్ళకి కూడా చాలా డిఫికల్ట్గా ఉంటుంది. అందులోనూ ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి డిఫికల్ట్గా ఉంటుంది. నేను క్లాసులో ఎప్పుడు కూడా చెప్తూ ఉంటానమ్మా మన స్టూడెంట్కి ఏంటి అంటే, తెలుగు మీడియం వాళ్ళు ఇంగ్లీష్ టెర్మినాలజీ తెలుసుకోవాలి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు తెలుగు టెర్మినాలజీ తెలుసుకోవాలి అని చెప్పేసి చెప్తూ ఉంటాను. దానికి కొన్ని క్వశ్చన్స్ అఫినల్ కిన్షిప్ అని, అలాగే I think monogamy, ఇలాంటి మ్యారేజెస్ గురించి వాటి గురించి డైరెక్ట్ ఇంగ్లీష్ టర్మ్స్ ఇచ్చేసినట్టున్నాడు మీకు ఎగ్జామ్ లో.
అవును సార్, సెలెక్ట్ ఇంగ్లీష్ టర్మ్స్ ఇవ్వడం ద్వారా మాకు ఎక్కువ కన్ఫ్యూజన్ అనేది లేదు. అదే తెలుగులో ఇస్తే మాత్రం ఖచ్చితంగా మేమందరం కూడా కన్ఫ్యూజ్ అయ్యే వాళ్ళం.
అనదర్ థింగ్ ఏంటి అంటే this is your first attempt అని చెప్పేసి అన్నాం. ఫస్ట్ అటెంప్ట్ అంటే ఇంతకుముందు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసావా?
లేదు సార్, నేను ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయలేదు. This is the first attempt. నేను మన దగ్గర కోచింగ్ తీసుకొని అటెంప్ట్ చేశాను సార్.
Very good. So క్లాసులు పాఠాలు వింటున్నప్పుడు అక్కడ దాదాపు మన దగ్గర ఆన్లైన్లో వచ్చి ఒక 300 మంది, 250, 300 మంది ఉన్నారు. మొత్తం ఓవరాల్ 500 మంది ఉన్నారు. ఈ 500 మందిలో నువ్వు ఒక్కరి దానికి నువ్వు సెలెక్ట్ అవుతావు అనేటువంటి ఫీలింగ్ ఎప్పుడైనా అనిపించిందని?
ఒక్కదాన్ని సెలెక్ట్ అవుతానని కాదు సార్. మన క్లాస్లో చాలా హెల్తీ కాంపిటీషన్ ఉండేది. సో మీరు కూడా ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేయడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా అందరం సెలెక్ట్ అవుతామనే కాన్ఫిడెన్స్ కానీ, అదే కాంపిటేటివ్ స్పిరిట్ కానీ, అంతే సార్ బాగా చదివే వాళ్ళం కూడా సార్. ఎవ్రీ స్టూడెంట్ కూడా చాలా ఖచ్చితంగా జాబ్ కొట్టాలి అనే ఒక పట్టుదలతో అందరం చదివే వాళ్ళం సార్.
So very nice. అంటే ఏంటి అంటే మనకి ఇక్కడ ఇన్స్టిట్యూట్ ఎలా ఉండేదంటే మొత్తం అంతా కూడా వీళ్ళు క్లాసులు వినేవారు. ఇంకోటి కూడా మీకు చెప్తున్నాను, ఇప్పుడు మౌనికాకి ఏదైతే లెసన్స్ చెప్పానో అవే లెసన్స్ నేను మొత్తం అక్కడ ఉన్నటువంటి 500 మందికి కూడా చెప్పడం జరిగింది. కానీ ఒక్కరు మాత్రమే ఎందుకు సెలెక్ట్ అయ్యారు, మరి మిగిలిన వాళ్ళు ఎందుకు సెలెక్ట్ కాలేకపోయారు అనేటువంటి విషయాన్ని మీరు అనలైజ్ చేస్తే కనుక ఇక్కడ అభ్యర్థులు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఉంటుంది.
ఫ్యాకల్టీ అనేటువంటి వాళ్ళు లేదా ఒక మెంటర్ అనేటువంటి వారు, వాళ్ళు అందరికీ సమానంగా చెప్తారు. కానీ పర్సెప్షన్ అంటారు. పర్సెప్షన్ అంటే అక్కడ ఉన్నటువంటి 500 మంది 500 రకాలుగా అర్థం చేసుకుంటారు. అది నెంబర్ 1. సరే, అందరూ సమానంగా అర్థం చేసుకున్నారు అని చెప్పేసి మనం అనుకున్నాం. రెండోది ఏంటి అంటే ఎగ్జిక్యూషన్. ఈ ఎగ్జిక్యూషన్ దగ్గరికి వచ్చేసరికి 500 ఒకే రకంగా ఎగ్జిక్యూట్ చేయరు. కొంతమంది ఏం చేస్తారు, క్లాసులో చెప్పింది చెప్పినట్టుగా మొత్తం ఏ రోజు ఆ రోజు సిలబస్ కంప్లీట్ చేసుకుంటారు, ఎప్పటికప్పుడు టెస్టులు రాస్తూ ఉంటారు, చెప్పింది పదే పదే రివైజ్ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తారు అంటే ఆ ఎగ్జిక్యూషన్ పార్ట్లో వెనకబడతారు. ఎవరైతే ఈ యొక్క చెప్పింది చెప్పిన విధంగా ఎగ్జిక్యూట్ చేస్తారో, when there is no gap between the mentorship and the execution, ఈ రెండింటి మధ్య గ్యాప్ కనుక తక్కువ ఉంటే లేదా గ్యాప్ అనేటువంటిది లేకుండా ఉంటే సెలెక్ట్ అవుతారు. లేకపోతే కోచింగ్ అందరికీ సమానంగా ఇవ్వడం జరుగుతుంది, కానీ ప్రయత్నం అనేటువంటిది మీ దగ్గరే ఉంటుంది. కారణం ఏంటి అంటే ఒక పాత్ ఫైండింగ్ అనేటువంటిది మనం చూపించడం జరుగుతుంది, విషయాల్ని అర్థమయ్యేలా చెప్పడం జరుగుతుంది. కానీ దాన్ని కంఠస్థం చేయవలసినటువంటి బాధ్యత, పదే పదే దాన్ని చదివి ఎగ్జిక్యూట్ చేయవలసినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంటుంది అంటే స్టూడెంట్ మీద అయితే. ఇది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. బుక్స్, ఎందుకంటే నువ్వు మొదటి నుంచి కూడా ఇంగ్లీష్ మీడియం కాబట్టి బుక్స్ ఎలా ఉపయోగపడ్డాయి నీకు? మన మెటీరియల్ కానీ, క్లాస్ నోట్స్ కానీ, బుక్స్ కానీ ఎలా ఉపయోగపడ్డాయి?
Yeah! Definitely sir. బుక్స్‌లో కూడా ఇంతకుముందు మీరన్నట్టు టర్మినాలజీ టఫ్ టర్మినాలజీ కాకుండా అందరికీ అర్థమయ్యే టర్మినాలజీతో ఈజీగా మేము చదివి అర్థం చేసుకొని గుర్తుపెట్టుకునేలాగా ఉండేది సార్. అండ్ బిట్స్, ప్రతి టాపిక్ తర్వాత బిట్స్ ఉండడం వల్ల మాకు మంచి కాన్ఫిడెన్స్ వచ్చేది. మేము ఈ టాపిక్‌లో థరో అయ్యాము. మేము ఈ బిట్స్ చేయగలుగుతున్నాము అనే ఒక కాన్ఫిడెన్స్ ఉండేది. అంతేకాకుండా మాకు మీరు పెట్టే ఎగ్జామ్స్‌లో కూడా మేము ఆ టాపిక్స్ వైస్ చదవడం వల్ల చాలా ఈజీగా అనిపించేది sir.
Can you name some books for the purpose of our audience?
Sir దగ్గర both medium like English medium and Telugu medium books available ఉంటాయి. Black book, red book and ముఖ్యంగా లాస్ట్ నేను తీసుకున్నది బిట్స్, ఇంపార్టెంట్ బిట్స్ అనే బుక్ ద్వారా నాకు చాలా హెల్ప్ అయింది. బుక్ అండ్ బ్లాక్ బుక్ ద్వారా మాత్రం ఆల్మోస్ట్ అన్ని టాపిక్స్ నేను చదవడం ద్వారా నాకు ఎగ్జామ్ రాసేటప్పుడు చాలా ఈజీగా అనిపించింది.
Very good. అంటే ఇప్పుడు బ్లాక్ బుక్, రెడ్ బుక్ అంటే మన స్టూడెంట్లకు అర్థమవుతుంది, మిగిలినటువంటి వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. బ్లాక్ బుక్ అంటే ఆ బ్లాక్ కలర్లో ఉన్నటువంటి CDPO 900 rupees book ఏదైతే ఉందో పేపర్ 2కి సంబంధించింది, దాన్ని బ్లాక్ బుక్ అని చెప్పేసి మేము రిఫర్ చేస్తాం. Which is and also black book means a book which is containing complete information, A to Z information ఉన్నటువంటి బుక్ని బ్లాక్ బుక్ అని పిలుస్తారు. అఫ్కోర్స్ దీని కలర్ కూడా బ్లాక్ కలర్లో ఉండడం వలన బ్లాక్ బుక్ అని మేము నేమ్ చేసాం. Red book is nothing but sociology reference book.
అండ్ మౌనిక రిఫర్ చేస్తున్నటువంటి బిట్స్, ఇంపార్టెంట్ బిట్స్ ఏంటి అంటే previous years question papers book అని జస్ట్ వీళ్ళ ఎగ్జామ్కి I think 1 month or 2 months ముందు రిలీజ్ చేశాను. That is also very important book. ఇవన్నీ కూడా తెలుగు మీడియం అండ్ ఇంగ్లీష్ మీడియంలో ఉన్నవి. ఇవి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్. మన అలేఖ్య పటేల్ దగ్గర నుంచి శ్రావణి అంటే ఏంటి, 2018లో సిడిపిఓలో state first ranker, EO first ranker, అలాగే ఇప్పుడు సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థుల్లో 90% అభ్యర్థులు చదివినటువంటి పుస్తకాలు ఇవే. కాబట్టి ఇవి చాలా ముఖ్యమైనటువంటి పుస్తకాలు. మీకు డైరెక్ట్ లైవ్ ఎగ్జాంపుల్ ఎవరైతే ఆ పుస్తకాలు చదివారో వాళ్ళు డైరెక్ట్గా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. అలాగే మీకు ప్రతి టెస్ట్ అయిపోయిన తర్వాత ఇతర ఇన్స్టిట్యూట్లా కాకుండా, అంటే ఒక ఫార్మల్ టెస్ట్ సిరీస్లా కాకుండా ఏ టాపిక్ ఏ రోజు టాపిక్ అయిపోయిన తర్వాత ఆ రోజు టాపిక్ని మీకు వాట్సాప్లోనే పంపించేసేవాడిని. అందులోంచి ఏమన్నా ఎగ్జామ్లో ఏమన్నా బిట్స్ కనిపించాయా?
మోస్ట్ హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే సార్, ఎవ్రీ టాపిక్ తర్వాతకి మాకు వాట్సాప్లో బిట్స్ పంపించేవాళ్ళు. సో అవి మాకు మోర్ దెన్ 80% అవే వచ్చాయి అని అనిపించింది సార్. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఆ బిట్స్ రేపు ఎగ్జామ్ అనేంత వరకు కూడా మీరు పంపిస్తూనే ఉన్నారు. ఎవ్రీ టాపిక్లో మేము తరో అయ్యామా లేదా అనేది ఆ బిట్స్ ద్వారా మాకు అర్థమైంది సార్.
ఓకే అండి, మీకు ఇప్పుడు చిన్న టెస్ట్ పెడుతున్నాను. గెమిన్ షాఫ్ట్, గెజిల్ షాఫ్ట్, ఇది వింటుంటే ఏం గుర్తొస్తుంది మీకు?
మీరు నెక్స్ట్ రేపు ఎగ్జామ్ అన్నప్పుడు మళ్ళీ మీరు జూమ్ మీటింగ్లో ఈ టాపిక్స్ పైన మీరు సర్వ్ అవ్వండి, ఈ టాపిక్స్ మళ్ళీ చూసుకోండి అని మీరు చెప్పారు. సో ఆ టాపిక్స్ చూసుకున్నాం సార్ అందరం. నెక్స్ట్ డే ఎగ్జామ్లో సేమ్ అవే క్వశ్చన్స్ రావడం చూసి ఎంటైర్ క్లాస్ అంతా కూడా షాక్ అయ్యాము. దాని తర్వాత మళ్ళీ మేము క్లాస్లో గ్యాదర్ అయ్యి, జూమ్ మీటింగ్లో గ్యాదర్ అయ్యి ప్రతి స్టూడెంట్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. We were very happy after attempting those questions sir.
అలాంటి ప్రశ్నలు ఎన్ని వచ్చింటాయి మార్క్స్?
చాలా వచ్చాయి సార్. ఆల్మోస్ట్ మేము జాబ్ సాధించాము అనంటే కేవలం మీ బుక్స్ అండ్ మీ గైడెన్స్ ద్వారానే సార్.
ఈ టాపిక్ చెప్తున్నప్పుడల్లా మీ క్లాస్లో ఎప్పుడు ఒక ఫేమస్ డైలాగ్ చెప్తూ ఉండేవాడిని, నా కొటేషన్ మీకన్నా గుర్తుందా?
ఎగ్జామ్ హాల్లో మీ చెవుల్లో వినిపిస్తూ ఉంటాను అని అంటుండేవాళ్ళు.
వీళ్ళకి ఎప్పుడు కూడా క్లాస్లో ఇప్పటికీ కూడా చెప్తూ ఉంటాను, క్లాస్ చెప్పిన తర్వాత ఎగ్జామ్ పేపర్ రాస్తే ఆ పేపర్లో నీకు కనిపించాలి, మీ చెవుల్లో నా ఆన్సర్స్ వినిపించాలి అని చెప్తూ ఉంటానండి. కారణం ఏంటి అంటే మనం ఏదన్నా టాపిక్ చెప్పినప్పుడు స్ట్రెస్ చేయవలసినటువంటి అంశాలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు గెజిల్ షాఫ్ట్, గెమిన్ షాఫ్ట్ అనేటువంటిది ఆల్మోస్ట్ ఆల్ ఎగ్జామ్ అంతా కూడా అయిపోయిన తర్వాత మీరు నమ్మరు, ఆ రోజు నేను నిద్రపోతున్నప్పుడు ఎందుకో కానీ థాట్ వచ్చింది నాకు, అరే ఈ టాపిక్ మీద అందరూ చెప్పాను, అంత ముందు కూడా చెప్పాను, కానీ కొంతమంది మిస్ అయ్యారేమో అని చెప్పి ఎగ్జామ్ ముందు రోజున మళ్ళీ నేనేం చేశానంటే దీన్ని నోట్స్ పంపించడంతో పాటు ఒకసారి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసి మీరు చూసుకుని వెళ్ళండి అన్నాను. ఇలాంటి ప్రశ్నలు నాకు గుర్తుండి ఒక 30-40 ప్రశ్నలు ఉన్నాయి, ఏంటి మీరు చూసుకోండి అని. అలాగే just for the testimonial and for our audience purpose, నేను ఎప్పుడు కూడా క్లాస్ చెప్తున్నప్పుడు కొన్ని ఇంపార్టెంట్ ఐడెంటిఫైడ్ టాపిక్స్ రాసుకోండి అని చెప్పేవాడిని. ఇందులోంచి ప్రశ్న వస్తుంది అన్నాను. అలాంటి కొన్ని మీకు గుర్తున్నటువంటి చెప్పండి.
సో యాక్ట్స్ కానీ ఆర్టికల్స్ మనకి మ్యాచ్ the following లాగా ఇచ్చారు. సో మీ సార్ చాలా అవి ప్రాక్టీస్ చేయమని చాలా స్ట్రెస్ చేస్తూ ఉండేవాళ్ళు. సో మేము అవి చాలా చాలా ప్రాక్టీస్ చేసాము. అవి సేమ్ క్వశ్చన్ అది పేపర్లో దిగిపోవడము, ఇంకా రిఫ్లెక్సెస్ చిన్న పిల్లలలో ఎలాంటి రిఫ్లెక్స్ ఏ ఏజ్లో ఎలా ఉంటాయి అని చెప్పి ఆ క్వశ్చన్, ఇంకా అండ్ ఉమెన్ స్కీమ్స్ అవన్నీ కూడా సార్ ఏవైతే ఎక్కువ చూసుకోండి, ఎక్కువ టాపిక్స్ దేనిపైన అయితే చూసుకోమని చెప్పారో అవన్నీ కూడా మనకి పేపర్లో వచ్చాయి.
చాలామంది ఎగ్జామ్ గురించి ఆలోచించినప్పుడు ఏమనుకుంటారంటే కొత్తగా జస్ట్ ఇప్పుడే డిగ్రీలు పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసినటువంటి వాళ్ళు మాత్రమే సెలెక్ట్ అవుతారు అని అనుకుంటారు. మీ అభిప్రాయం ఏంటి? ఎగ్జామ్ పర్సనల్గా మీరు వెళ్ళిన తర్వాత మీ అభిప్రాయం, ఎందుకంటే మీరు 181 మందిని అక్కడ అపాయింట్మెంట్ లెటర్స్ని తీసుకున్నటువంటి వాళ్ళని స్వయంగా చూశారు, అలాగే మన ఇన్స్టిట్యూట్లో ఉన్నటువంటి వాళ్ళని కూడా చూశారు. వీళ్ళంతా చూసిన తర్వాత అందరూ కూడా ఫస్ట్ అటెంప్ట్లో ప్రిపేర్ అయినటువంటి వాళ్ళే సెలెక్ట్ అయ్యారా, ఏజ్డ్ పీపుల్ కూడా సెలెక్ట్ అయ్యారా?
ఈ ఎగ్జామ్కి ఎవరైనా కూడా ప్రిపేర్ అవ్వచ్చు. And most of the anganwadi teachers కానీ, గ్రేడ్ 2 సూపర్వైజర్స్ కానీ, అండ్ చాలా ఇయర్స్ క్రితం గ్రాడ్యుయేషన్ అయిపోయిన వాళ్ళు కానీ అందరూ కూడా తీసుకున్నారు, కోచింగ్ తీసుకున్నారు. అండ్ మనకి ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళలో కూడా ఏజ్డ్ పర్సన్స్ కూడా ఉన్నారు. రీసెంట్గా పాస్డ్ అవుట్ ఉన్న స్టూడెంట్స్ మాత్రమే కాదు, అబోవ్ 40 ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా సెలెక్ట్ అయ్యారు.
ఒక రూమర్ నడిచింది మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ నడుస్తున్నంతసేపు, ఏంటి అంటే ఎంఏ సోషల్ వర్క్ చేసినటువంటి వాళ్ళు ఎలిజిబుల్ కాదు అని. మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళారు కదా, మీరు ఒకసారి స్వయంగా చెప్పండి వాళ్ళకి.
యాక్చువల్లీ నేను అక్కడ మాట్లాడినంత వరకు వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి అని అడిగినప్పుడు ఎంఏ సోషియాలజీ, సోషల్ వర్క్ అని చెప్పిన వాళ్ళే చాలామంది ఉన్నారు. అండ్ మోస్ట్ ఆఫ్ the పీపుల్కి ఎంఎస్సి న్యూట్రిషన్ కానీ బీఎస్సీ న్యూట్రిషన్ కానీ అంత అవగాహన లేదు. సో అలాంటి రూమర్ అనేది నిజంగా రూమరే, అట్లా ఏం కాదు. సోషియాలజీ, సోషల్ వర్క్ ఉన్న వాళ్ళు కూడా సెలెక్ట్ అయ్యారు.
సో చాలా మంది అపోహ ఏంటి అంటే BA social work sociology eligible, MA social work eligible కాదు, ఇలాంటి చాలా చాలా అపోహలు నడిచినాయి. అండ్ తను స్వయంగా చూసినటువంటి చూస్తే కనుక ఆల్మోస్ట్ ఆల్ MA sociology, MA social work, MSc nutrition, clinical nutrition, అలాగే BSc nutrition, home science, community science, BA sociology, BA social work, వీళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అండి. ఏంటి అంటే ఒక రూమర్ అనేటువంటి సృష్టించారు, అదేమీ లేదు స్వయంగా. సో ఇది మన సక్సెస్ స్టోరీ, మన అకాడమీ నుంచి సెలెక్ట్ అయినటువంటి మేధర మౌనిక యొక్క సక్సెస్ స్టోరీ అండి. సో మీరు అభ్యర్థులకి, భవిష్యత్తులో ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకి మీరు ఏమైనా సూచన ఇవ్వాలనుకుంటున్నారా?
యాహ్! జాబ్ సాధించాలి అనే పట్టుదల ఉన్న వాళ్ళందరూ మేజర్ సార్ గైడెన్స్ తీసుకోండి. ఇన్‌స్టిట్యూట్‌లో జాయిన్ అవ్వండి. సార్ బుక్స్ రిఫర్ చేయండి. ఒకటికి రెండు సార్లు చదవండి. ఖచ్చితంగా మీరు కూడా నాలాగే జాబ్ సాధించగలుగుతారు.
Thank you అమ్మ, thank you very much and wish you all success for your future endeavours. మళ్ళీ నువ్వు సిడిపి ఉద్యోగం ఇదే స్టైల్లో చదవాలి, ఇంతే ఉత్సాహంతో చదవాలి. మళ్ళీ నిన్ను నేను ఇంటర్వ్యూ చేయాలి సిడిపిఓ కోసం.
Okay sir. Thank you sir.
Okay, ఇది ఈరోజు సక్సెస్ స్టోరీ. Thank you.